Welcome back to S D P cooking channel. ఈరోజు మనం కారం బూందీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా ఒక పావు కిలో వరకు శనగపిండిని తీసుకున్నాను. అందులోకే టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు బియ్యపు పిండి, కొంచెం సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ నిదానంగా పిండిని మనం కలుపుకోవాలి. ఒకేసారిగా వాటర్ పోసేస్తే పిండి ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదు. ఇప్పుడు మనకి కార బూందీ వేయటానికి గరిటెని తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం బూందీని నిదానంగా దోశని మనం వేసుకున్నట్టుగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకొని మంచిగా కలర్ వచ్చిన తర్వాత పక్కకి తీసుకోవాలి. కొంచెం మిగిలిపోయిన దాన్ని ఇలా టీ వడకట్టే దాంతో తీసేసుకొని మరలా బూందీని మనం వేసుకోవాలి. ఇలా నిదానంగా వేసుకోవడం వల్ల మనకి బూందీ పూస పూసలాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పల్లీల్ని వేయించుకుందాము. ఇలా పల్లీలు వేడెక్కిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బూందీలోకి వేసుకొని ఇందులోనే వెల్లుల్లి ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని మనం చేసి పెట్టుకున్న బూందీలోకి వేసుకొని ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.